అక్టోబర్ పదిన ఏం జరగబోతుంది? అంతా అనుకున్నట్టే జరుగుతుందా? ఆ ఇద్దరు ఒకరితో ఒకరు నిజంగానే ఢీ కొట్టుకోవడానికి సిద్ధమవుతారా? లేకుంటే ఎవరైనా ఒకరు డ్రాప్ అయిపోతారా? ఒకవేళ ముందు వెనుకలుగా వస్తారా? ఇలా రకరకాల అనుమానాలండి బాబు సినిమా సర్కిల్స్లో. ఇప్పుడు ఈ డిస్కషన్ తమిళనాడు సరిహద్దులు దాటేసింది. దానికి రీజన్ అవి రెండు పాన్ ఇండియా చిత్రాలు కావడమే.
తారక్ హీరోగా కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న సినిమా దేవర పార్ట్ వన్. ఈ సినిమా అక్టోబర్ పదిన బరిలోకి దిగుతుందని గతంలో ప్రకటించారు. అయితే దేవర ప్రీపోన్ కావడంతో ఈ డేట్ మీద ఫుల్గా కాన్సంట్రేట్ చేశారు తమిళ స్టార్స్. దేవర పోస్ట్ పోన్ అన్న మాట వినగానే నేనొచ్చేస్తున్నా అంటూ ప్రకటించారు సూర్య. దాదాపు ముప్పై ఐదుకు పైగా భాషల్లో రిలీజ్కి సిద్ధమవుతోంది సూర్య కంగువ. స్టూడియో గ్రీన్తో కలిసి యువి క్రియేషన్స్ కూడా ఈ సినిమాను నిర్మిస్తోంది. అంటే ఒక రకంగా తెలుగు నిర్మాతలు తెరకెక్కిస్తున్న సినిమా కంగువ. కంగువ కంటెంట్ తెలిస్తే ఆ డేట్కి రావడానికి ఇంకెవ్వరూ సాహసించరని జ్ఞానవేల్ రాజా గతంలో అన్నారు. అంటే కంగువ కంటెంట్ తెలియక వేట్టయాన్ బరిలోకి దిగిపోయారా, లేకుంటే కంగువ రిలీజ్ డేట్లో ఏవైనా మార్పులుంటాయా అన్న అనుమానాలు వినిపిస్తున్నాయిప్పుడు. ఒకవేళ కంగువను ఒకరోజు ముందే అంటే అక్టోబర్ తొమ్మిదిన రిలీజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయా అన్న టాక్ కూడా స్ప్రెడ్ అవుతోంది. జైలర్ సక్సెస్ ఊపు మీదున్నారు రజనీకాంత్. ఆయన నటించిన వేట్టయాన్లో నార్త్ నుంచి అమితాబ్, సౌత్ నుంచి రానా కీ రోల్స్ చేశారు. ఇంతమందితో చేసిన సినిమా కాబట్టి కంటెంట్ పరంగా కూడా స్ట్రాంగ్గా ఉంటుందన్న మాటలే వినిపిస్తున్నాయి. ఆ లెక్కన అసలు అక్టోబర్ పదిన ఏం జరుగుతుంది? సూపర్ స్టార్ సూర్య ఇద్దరూ కలెక్షన్స్ ని పంచుకుంటారా లేకుంటే సర్దుకుపోతారా అనేది ఇంట్రెస్టింగ్ పాయింట్.